సిగాచి ఫ్యాక్టరీ ప్రమాదానికి ప్రధానంగా ఫ్యాక్టరీ యాజమాన్యం లాభాపేక్ష, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత రాహిత్యం, అట్లాగే ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్స్ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగి 46 మందిని బలిగొన్నదనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రమాదానికి కారణమైనటువంటి యాజమాన్యాన్ని తక్షణమే ప్రాసిక్యూట్ చేయాలని, అదేవిధంగా బిఎన్ఎస్ఎస్ చట్టం కింద 106, 107 సెక్షన్ల కింద క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. యాజమాన్యం ఇచ్చే కోటి రూపాయల నష్టపరిహారమే కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చనిపోయిన కార్మికులకి, క్షతగాత్రులైన కార్మికులకి తగిన నష్టపరిహారాన్ని చెల్లించాల్సిన బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ జీవన్మరణ పోరాటం చేస్తున్నటువంటి తీవ్రంగా క్షతగాత్రులైనటువంటి కార్మికులకి కార్పొరేట్ స్థాయి వైద్యం ప్రభుత్వం పర్యవేక్షణలో ప్రభుత్వం యాజమాన్యం మరి వాళ్ళు సంపూర్ణంగా కోలుకునేంత వరకు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసమే దాదాపు పక్షం రోజులైనా కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దందుకు నిరసనగా ఈరోజు మేము బోర్డ్ ఆఫ్ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ మీద అన్ని కార్మిక సంఘాలతో పాటు ఐఎఫ్టియు ధర్నా చేస్తుంది. ఐఎఫ్టియు తరఫున మేము డిమాండ్ చేసేది, ఇవాళ అన్ని కార్మిక సంఘాల తరఫున మేము డిమాండ్ చేసేది, సిగాచి కార్మికులకి సమగ్రమైనటువంటి న్యాయం జరిగేంత వరకు, వాళ్ళకి సంపూర్ణ న్యాయం జరిగే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల జేఏసీ తరపున డైరెక్టర్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఏదైతే సికాయ్ ఫ్యాక్టరీలో కార్మికులు చనిపోవడం జరిగిందో అది చాలా బాధాకరమైన విషయము. అదే మాదిరిగా చిందిస్తూ ఉన్నాం. ఈ విధంగా కార్మికులు ఎక్కడైతే ఎక్కువ సంఖ్యలో పనిచేస్తున్నారో కెమికల్ ఫ్యాక్టరీ కానీ ఫార్మా కంపెనీలు కానీ సరైన పద్ధతిలో ఇన్స్పెక్షన్లు జరగడం లేదు. ఎందుకంటే అక్కడ ఇన్స్పెక్షన్ అనేది 3 నెలలకు ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి అక్కడ వాళ్ళు సర్టిఫై ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటి పరిస్థితిలో ఒకటి డిపార్ట్మెంటు నిర్లక్ష్యము, మరొకటి యజమాని నిర్లక్ష్యం. యజమాని నిర్లక్ష్యం వల్ల వాళ్ళు 44 మంది చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వెంటనే ఆ యజమానిని అరెస్ట్ చేసి దానికి జ్యుడిషియల్ ఎంక్వైరీని పెట్టాలి. అదేవిధంగా చనిపోయిన కార్మికులకు అందరికీ కూడా కోటి రూపాయలు వెంటనే చెల్లించాలి. అదేవిధంగా చట్ట ప్రకారంగా రావాల్సిందని కూడా కార్మికులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎక్కువ మంది కార్మికులు కూడా మధ్యప్రదేశ్ నుంచి, జార్ఖండ్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, మహారాష్ట్రకి వెళ్ళి రావడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి ఉండి వచ్చిన కార్మికులు వాళ్ళు అయ్యో పాపం అనే పద్ధతిలో ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు అందకుండా, సరైన భోజనాల ఏర్పాట్లు కూడా లేకుండా ఇవాళ కార్మికులు అక్కడ అయోమయంలో పడి అవస్థ పడుతూ ఉన్నారు. దాన్ని పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. అదే ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. చేయకపోయినట్టయితే వాళ్ళని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి పోరాటం చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా department director of inspector factories వాళ్ళని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈనాడు సంగారెడ్డి జిల్లా ఏదో పాశమైలారంలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనదే కాదు, అది అజాగ్రత్త వల్ల, ఈ యొక్క అధికారుల వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఈ సంఘటనలో దాదాపుగా 44 మంది కార్మికులు చనిపోతే అందులో 8 మంది శవాలు దొరకకుండా మొత్తము బూడిదైపోయినటువంటి పరిస్థితిలో దాదాపుగా చూస్తే 52-53 మంది కార్మికులు చనిపోయినారు. ఈ చనిపోయిన దానికి యజమాన్యం బాధ్యత వహిస్తలేదు. అందులో మరి ప్రభుత్వం ప్రకటించింది ₹1 కోటి, మరి ఈ విధంగా ప్రభుత్వం యజమాన్యం ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు వచ్చి చెప్పి మేము 1 లక్ష రూపాయలు ఇస్తామన్నాడు. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆయన ఈ కార్మిక చట్టాలను తెచ్చి, కార్మిక చట్టాలను నుంచి కోడ్లు తెచ్చి, ఆ కోడ్లలో కూడా అనేక రకమైనటువంటి పద్ధతుల ద్వారా కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసే క్రమంలోనే ఈరోజు చనిపోయినటువంటి కార్మికులకు ఆయన ఒక 2 లక్షల రూపాయలు ఇస్తున్నాడు. ఇప్పటి వరకు అది లేదు, ఇది లేదు. అంటే ఇలాంటి పరిస్థితులు కేంద్ర ప్రభుత్వం ఏమో విమానంలో చనిపోయినటువంటి వాళ్ళకు ₹1 కోటి ఇస్తుంది, ఇక్కడ చనిపోయినటువంటి కార్మికునికి 2 లక్షల రూపాయలు అంటారు, అవి కూడా ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో యజమాన్యాలు, ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఈ ప్రమాదానికి కారణం ఈ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ గారు తరచుగా ఇన్స్పెక్షన్లు చేసి ఆ యొక్క సరిగ్గా పరిశ్రమలలో మెజర్స్ తీసుకుంటున్నా లేదా, జాగ్రత్తలు తీసుకుంటున్నా లేదని పర్యవేక్షణ చేయాల్సినటువంటి ఈ యొక్క ఇన్స్పెక్టర్లు కూడా దీనికి బాధ్యత వహించాలి. అలాంటి పరిస్థితుల్లో ఈ కంపెనీ నిర్లక్ష్యం వహించినందుకు ఆ యజమానిపై క్రిమినల్ చర్యలు తీసుకొని ఈ ప్రభుత్వాన్ని కూడా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తప్పనిసరిగా దీన్ని ఆలోచనలు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో రోజుకు 45,000 మంది ప్రమాదకరమైన పరిశ్రమల్లో పనిచేస్తుందని ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చింది. అత్యంత ప్రమాదకరమైన పరిశ్రమలు 5,000 మంది పనిచేస్తున్నారు రోజు. కానీ 5,000 మంది, 45,000 మంది, రోజు 50,000 మంది పనిచేస్తున్న పరిశ్రమలకు ఈ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ అడ్డగోలిగా అనుమతులు ఇవ్వడం సిగ్గు చేయడానికి విషయము. దీన్ని తక్షణమే ఈ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లు అడ్డగోలి అనుమతులు ఆపి సరైన పర్యవేక్షణ జరిపి సరైన ప్రికాషన్స్ను పాటించే యాజమాన్యాలకే అనుమతి ఇవ్వాలి. అట్లా అడ్డగోలి అనుమతి ఇచ్చి వందల మంది కార్మికులను బలిపశువులను చేసుకోకూడదు. వాళ్ళని రక్తపు ముద్దల్లా, మాంసపు ముద్దల్లా మిగిలించకూడదు. కార్మిక వర్గాన్ని కాపాడాలని ఈ ధర్నా చేపట్టినాం. ఈ ధర్నా కార్యక్రమంలో అన్ని కార్మిక సంఘాలు భాగస్వామ్యంగా చేస్తున్నాం. మా టీయూసీఐ తరఫున కూడా ఈ కార్మిక సంఘాల్లో భాగస్వామ్యంలో పాల్గొంటున్నాం.